NIREEKSHANA NEWSకు స్వాగతం. నేను మీ మేజిక్ రాజా. మహాలక్ష్మి పథకం ద్వారా రామగుండం నియోజకవర్గంలో 3.5 కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేశారని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం ద్వారా 200 కోట్ల ఉచిత ప్రయాణాలు చేసి 6,680 కోట్ల రూపాయలను ఆదా చేసుకున్న మహిళలకు శుభాకాంక్షలు తెలుపుతూ గోదావరిఖని బస్టాండ్లో బుధవారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహాలక్ష్మి పథకం ద్వారా మహిళల ప్రయాణ సొమ్మును ఆదా చేసి ఇతర అవసరాలకు వినియోగించుకునేలా ఆదా చేయడం జరిగిందన్నారు. రామగుండం ప్రాంతంలో ఉన్న మహిళలు ఒక్కొక్కరు దాదాపు 120 సార్లు ఉచిత బస్సు ప్రయాణం చేసి ఉంటారని తెలిపారు. రామగుండం ప్రాంతం నుండి సుమారు 1,54,00,000 రూపాయలను మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు ఆదా చేసుకున్నారన్నారు. ఆర్టీసీ ప్రయాణం సురక్షిత ప్రయాణంగా భావించి ప్రజలు ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణించాలని కోరారు. ఈ సందర్భంగా ఆర్టీసీ సిబ్బందిని సన్మానించారు.
రేవంత్ రెడ్డి గారు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఇవాళ రాష్ట్రం అంతా కూడా రోజు మహిళలు ప్రయాణం చేస్తున్న వారిని 200 కోట్లు, 200 కోట్ల మంది మహిళలు ఇవాళ స్వేచ్ఛగా తల్లిదండ్రుల ఇంటికో, బంధువుల ఇంటికో, పిల్లల స్కూల్స్కో, హాస్పిటల్స్కో, వ్యాపారానికో, చదువు కొరకు, వైద్యం కొరకు అన్ని ప్రాంతాల్లో కూడా ధైర్యంగా మా అన్న రేవంత్ రెడ్డి ఉన్నాడు, వారి యొక్క సహచర మంత్రి వర్గంలో పొన్నం ప్రభాకర్తో పాటు ప్రతి ఒక్కరు ఉన్నారని ధైర్యంగా అర్ధరాత్రి 2 గంటలకు కూడా బస్సు ఎక్కి పొద్దున 6 గంటల వరకు హైదరాబాద్ నుంచి గోదావరిఖని లాంటి ప్రాంతానికి ఒంటరిగా ప్రయాణం చేస్తున్న ధైర్యం ఈరోజు భారతదేశంలో మన రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని చెప్పి గర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఆనందం అనిపిస్తా ఉంది. రామగుండం ప్రాంతం నుంచి 3.5 కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారంటే ఇక్కడ 3 లక్షల జనాభాలో లక్ష పైన ఉన్న వాళ్ళు అంటే ఒక్కొక్కరు 120 సార్లు ఆర్టీసీ బస్సులు వినియోగించుకున్నారు. నా లెక్క కరెక్టేనా? ఒక్కొక్క మహిళ విద్యార్థిని మీ పిల్లలతో 100కు పైసార్లు ఆర్టీసీ బస్సును వినియోగించుకొని సుమారుగా 2 కోట్ల రూపాయల, 1 కోటి ఎంత, సుమారుగా 154 లక్షలు అంటే 154 కోట్లు ఇక్కడ ఇవాళ వెచ్చించారు ప్రభుత్వ ధనాన్ని మీ ప్రయాణంలో ఇవాళ ఆర్టీసీ వినియోగించుకున్నారంటే నాకు రామగుండం పట్ల ఆశ్చర్యం అనిపిస్తుంది. రామగుండం మహిళలు భలే ధైర్యంగా విస్తృతంగా ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని మీరు వినియోగిస్తున్న తీరుకు నిజంగా అభినందనలు తెలుపుతా ఉన్నా. వినియోగించడమే కాదు, నేను ప్రపంచ దేశాలు తిరిగిన, ఏ దేశంలో కూడా చూడలే ఫ్రీ బస్. బస్సు కొనాలంటే అక్కడెక్కడో టోకెన్ ఉంటుంది. ఒక ట్రిప్ కొట్టి రావాలంటే సిటీలో లక్షల రూపాయలు కట్టాలి ఒక్కొక్కరికి. ఇవాళ భారతదేశంలో కూడా ఎక్కడ లేదు, కర్ణాటకలో కొంత భాగం ఉంది. కానీ ఈ రాష్ట్రంలో పూర్తిగా స్వేచ్ఛగా ఎక్కడ పడితే అక్కడ మహిళలు ఉచితంగా తిరుగుతా ఉన్నారు. మొన్న అమ్మాయిని అడిగినా నేను, పెద్దమ్మాయి నుంచి ఇటు వస్తా ఉంటే ఎటు పోయిస్తున్నావమ్మా అంటే కాలేజ్కి పోయినా అలా పోతూ పోతూ కరీంనగర్ దాకా పోయి చిన్న షాపింగ్ చేసి వస్తున్నా అని చెప్పింది. గోదావరిఖనిలో షాపింగ్ లేవా, గోదావరిఖనిలో దొరుకుతలేవా అంటే, అన్నా రేవంత్ రెడ్డి బస్సు ఇచ్చింది కదా, ఆడికి పోయి వస్తున్నా, తప్పే ఉందంటే లేదు, నువ్వు చేస్తున్నటువంటి ఒక ఆలోచనకి ధైర్యాన్ని, ఒక ఒంటరి మహిళగా, ఒక ఒంటరి అమ్మాయిగా తిరిగి వచ్చే ధైర్యాన్ని ఈ ప్రభుత్వం ఇచ్చడంలో మనము గర్వంగా ఇవాళ మహిళా స్వేచ్ఛ ఆలోచన చేసినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలనిపించింది. సంబంధించిన మంత్రివర్యులకు అనేక సార్లు చెప్పిన, ఎంత మహిళల్లో చైతన్యం వచ్చింది, ఏ రకంగా ఆర్టీసీని ఇలా వినియోగించుకుంటున్నారనే అంశంతో వినియోగించుకోవడం వల్ల మన పిల్లలకి ఏమైతే ఇదివరకైతేనేమో భర్త సంపాదిస్తే, భర్త డబ్బులు ఇస్తే కలిసి పోవాలంటే డబ్బులు అవుతాయి, ఖర్చులకి 3000 రూపాయలు అయితే హైదరాబాద్కి పోయి రావాలన్నా, కాలేజ్కి రావాలన్నా, హాస్టల్కి పోవాలన్నా, ఎగ్జామ్ ఫీజు పోవాలన్నా, మెడికల్కి సంబంధించిన వాటికి పోవాలన్నా కూడా తల్లిదండ్రులు తీసుకుపోవాలన్నా ఖర్చు అవుతాయి, పోవాలన్నా అంతా ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి ఇంత చిన్నగా ఏదైనా జరిగినా అమ్మ నాన్నలకు, అత్త మామలకు వయసు మళ్ళిన వారికో, లేకుంటే పిల్లల ఎగ్జామ్స్ కో, హాస్టల్ అప్లికేషన్స్కో, జాబ్ ఇంటర్వ్యూస్కో పోవాలంటే తల్లిదండ్రులతో పాటు పక్కకున్న ఆడపడుచును తీసుకొని బస్సు ఎక్కి అట్లా విలాసంగా పోయి ఆ సమయానికి ఆ కార్యక్రమాన్ని చూసుకొని వస్తూ వస్తూ వారు ప్రతి ప్రాంతంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారిని, ఈ ప్రభుత్వాన్ని స్మరిస్తా ఉంటే మహిళా చైతన్యమైన తీరు, చైతన్యవంతమైన తీరు ఈరోజు గర్వంగా అనిపిస్తా ఉంది. ఇవాళ ఆర్టీసీ ద్వారా పూర్తిగా నష్టపోయి జీతాలు రాని పరిస్థితి, తిండి లేని పరిస్థితులు ఉన్న పరిస్థితిని మనం చూసాం. ఆర్టీసీ కార్మికుల పోరాటానికి మద్దతుగా నిలబడ్డాం. పోయిన 10 సంవత్సరాల ప్రభుత్వంలో వారిపై జరిగిన అరాచకాన్ని చూసినాం. కానీ ఈరోజు విస్తృతంగా ఆర్టీసీ అత్యంత గొప్పమైనటువంటి రీతిలో ముందు నడుస్తా ఉంది. బస్సులు తీసేస్తారేమో ఆలోచన ఉన్న రోజుల్లో ఇవాళ వేల బస్సులు కొత్తవి కానీ అన్ని ప్రాంతాల్లో రవాణా సౌకర్యం పెంచి ఉద్యోగావకాశాలతో పాటు అన్ని రకాల ముందుకు పోతున్నటువంటి అంశాన్ని మనం అందరం కూడా గమనించాలి. అక్కాచెల్లెలందరినీ కోరుతా ఉన్నా, ఇవాళ ఆర్టీసీ ఉచిత బస్సే కాదు, 200 యూనిట్ల కరెంటు, 500 గ్యాస్, ఇవాళ రైతు పండించిన ప్రతి ఒక్క గింజను కొనడం, సన్న బియ్యం తినడానికి కొనే పంటలకి 500 బోనస్ తో పాటు ఇందిరమ్మ ఇల్లు ప్రతి పేదవాడికి కట్టిస్తూ ఇచ్చిన మాట ఎక్కడ కూడా తక్కువ కాకుండా ప్రతి మాటను ప్రతి ఒక్క ఏదైతే మా మీకు ఇస్తామని చెప్పినామో అవన్నీ కూడా ఈరోజు అమలు చేస్తూ ముందుకు పోతున్న ప్రభుత్వం. భారతదేశంలో అత్యధికంగా ఉద్యోగాలు ఇచ్చి 60,000 మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇలా ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు దేశాన్ని రాష్ట్రంలో, దేశంలో రాష్ట్రాన్ని అగ్రభాగంగా ఉంచే విధంగా ముందుకెళ్తా ఉన్నాం. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రయాణం చేసే ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచి గురించి మాట్లాడాలి. ఇవాళ రాష్ట్రంపై ఈ మంచిని మహిళల ఉచిత ప్రయాణం, పిల్లల ఉచిత ప్రయాణం, పిల్లల ఉచిత చదువు, వైద్యం ఇవన్నిటి మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్న 10 సంవత్సరాల రాష్ట్రంలో దోపిడీ చేసిన టీఆర్ఎస్ పార్టీ వాళ్లకు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి కేంద్రంలో అధికారంలో 15 ఏళ్ళ నుండి ఏ పేదవాడికి కూడా మంచి చేయనటువంటి బీజేపీ వాళ్ళకి బుద్ధి చెప్పే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలి. రాబోయే రోజుల్లో ఏ ఎన్నిక వచ్చినా కూడా వారికి ఇక్కడ స్థానం లేదు అనేటువంటి ఒక సందేశాన్ని మీరు అందరూ కూడా ఇవ్వాలని కోరుతూ.
ఇంకా ఈ కార్యక్రమంలో Godavarikhani RTC depot manager Nagabhushanam, Congress party నాయకులు, మాజీ కార్పొరేటర్లు మహంకారి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, కొలిపాక సుజాత, కాల్వలింగస్వామి, ముస్తఫా, గడ్డం శ్రీనివాస్, మాలె మధు, యుగేందర్ తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.